నమస్కారం అండి. ఈరోజు నేను రాగి సంకటి చేస్తున్నా, చూపిస్తా. ముందు ఒక కప్పు ఇంట్లో కొద్దిగా పిండి కలిపిన అనమాట. ఒక 2 కప్పుల నీళ్ళు, ఇక కొద్దిగా చిటికెడు మనకు కావాల్సినంత దాన్ని బట్టి ఉప్పు వేసిన కావాల్సినంత. మనకు తప్పగంటే తప్పగా ఒక స్పూన్ ఎంత వాటర్ మసులుతుంది. కొద్దిగా ఉప్పు వేసిన చూసారు కదా, ఇట్లా వేసుకుంటే కలపాలి. పప్పు కవంతో అయినా వేసుకోవచ్చు, సరిపోలేదు. ఇక వేడి నీళ్ళు పోసుకోవాలి. కొద్దిగా వేడి వేడి పెట్టిన అక్కడ పొయ్యి మీద. కొద్దిగా వేడి నీళ్ళు పోసుకోవాలి, తక్కువ అయితే. కొద్దిగా చల్లనం కూడా వేసుకోవచ్చు, లేకుంటే బియ్యం నానబెట్టి అయినా వేసుకోవచ్చు ఉడికించి. నేను ఏంటంటే అన్నం వేస్ట్ కావద్దని ఇట్లా ఇంట్లో ఇలా కూడా చేసుకోవచ్చు. సరే, గడ్డలు గడ్డలు లేకుండా మనము మెల్లగా కలుపుతుండాలి. తక్కువైన కొద్దిగా నీళ్ళు పోస్తుండాలండి. ఇంకా కొన్ని నీళ్ళు పోస్తున్నాం, వేడి నీళ్ళు. కొద్దిగా గట్టిగా కావాలి, జర ఉడకలేదు కదా, ఉడకాలంటే నీళ్ళు పడాలి. ఇట్లా కుత్త కుత్త చప్పుడు రావాలి, పైకి ఇట్లా పొంగినట్టుగా అయితే జర ఉడికినట్టు. ఇట్లా మంచిగా ఉడకాలి, జర ఉడికితేనే బాగుంటుంది. సన్న మంట పెట్టిన ఒక 5 నిమిషాలు జర ఉమ్మగిలాలి మంటకు. సన్న మంటకు ఉడికితే గట్టిగా అవుతుంది. అయ్యిందండి, ఇక చూడండి గట్టిగా అయింది. పొయ్యి బంద్ చేస్తున్నా, నెయ్యి వేస్తున్నాను. వేసి జర కలుపుకోవాలి ఇట్లా. ఇంకా కావాలంటే ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు.
లడ్డు ఒకవేళ చేయనీకి వీలు కాకపోతే కాలుతుంది కదా, అందుకని మళ్ళీ దీనికి కప్పుకి నూనె నెయ్యి రాసి ఇక ఇట్లా పెట్టుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి పెడితేనే అట్లా జారుతుంది, లేకుంటే జారదు ఇది. ఇక నెయ్యి వేసిన కూర అండి, కాలకూర. చూసారు కదా, తిన్నా చాలా బాగుంది. నేను తింటున్నాను కాదు, అది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తింటే కూడా మంచిది రాగి సంకటి. దానికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా ఇలాగ చేసుకొని తినండి. తిన్నాక మీకు నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.